నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. తక్కువ బడ్జెట్లో కార్లు కావాలని అయితే చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు. అన్ని పెద్ద కార్లు పెడతా ఉంటారు, తక్కువ కార్లు కావాలి, తక్కువ బడ్జెట్లో బండి కావాలని చెప్పేసి అని. మంచి బండి దొరికితేనే నేనైతే మన ఛానల్లో అయితే వీడియో పెడతానండి. ఈ రోజు అయితే ఒక బండి దొరికింది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI i twenty అండి. ప్యూర్ petrol కార్ అండి, డీజిల్ కార్ కాదు, pure petrol car, Hyundai i twenty sports variant. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఒకటో నెల రిజిస్ట్రేషన్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా ఉంది. కేవలం ఈ బండి నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి ఇప్పటి వరకు. First owner vehicle. ఇంకా ఇది స్పోర్ట్స్ వేరియంట్ కాబట్టి power steering, power windows, steering controls, A to Z fully loaded vehicle అండి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ప్యూర్ petrol కార్ అండి, డీజిల్ డీజిల్ బండి కాదు, ప్యూర్ petrol కారు. రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి, నలభై నాలుగు వేలు తిరిగింది. బండి మాత్రం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి అయితే మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా స్క్రాచ్లు అయితే ఏం లేవు, చిన్న చిన్న టచ్ అప్స్ అయితే జరిగాయి, అంతకు మించి అయితే ఇంకేం లేదండి. మొత్తం ఒరిజినల్. అంటే రెండు వేల పద్నాలుగు బండి కాబట్టి స్క్రాచెస్ అయితే ఉంటాయి. చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, అన్నీ అదే కండి, అది అదే సిరీస్ గ్లాసులు అయితే ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు. దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి. ఎక్కడ కూడా రస్టింగ్ గిస్టింగ్ అట్లాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు, మొత్తం క్లియర్గా ఉంది. తక్కువ బడ్జెట్లో, ఇది కూడా ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి నేను. తక్కువ రేట్లో బడ్జెట్లో అంటే ఈ కల్ ఈ కార్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వచ్చిందండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇది బ్లూటూత్ కూడా ఉంటుంది, కంట్రోల్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. Volume controls, automatic climate control A C system అండి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, డోర్లో ఫిట్ చేసిన కూడా వస్తుంది. తక్కువ బడ్జెట్లో మంచి కార్ అండి ఇది. ఈ మిర్రర్స్ కూడా ఆటో ఫోల్డ్ ఉంటాయి.
స్పోర్ట్స్ వేరియంట్ చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదు. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. భయ్యా బానెట్ చూసుకోవచ్చు. లాక్స్ కూడా ఎక్కడ కూడా రస్టింగ్ గిస్టింగ్ అనే ప్రాబ్లం అయితే ఏం లేదండి. క్లియర్గా ఉంది బండి. ఎవరైనా తీసుకుంటే అలా వాడుకోవడమే. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చూసుకోవచ్చండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇది ఆయిల్ మరకలండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంజన్ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆయిల్ లీకేజ్లు కానీ అట్లాంటి చూసుకోవచ్చు. ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అయితే ఇచ్చారు. బంద్ కరవండి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI i twenty vehicle అండి, sports variant, first owner vehicle, నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పదమూడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి అండి. బాగానే డిక్కీ డోర్లు కాసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ప్యూర్ petrol కార్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైజు ఫిక్స్ ప్రైస్ అయితే చెప్తానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఫిక్స్ రేట్ అయితే చెప్తాను. మూడు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పిస్తానండి విత్ ఎన్ఓసి. ప్లస్ దీనికి ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్ అయిపోయిందండి. ఇన్సూరెన్స్ ఎవరైనా తీసుకుంటే వాళ్ళ పేరు పైనే third party insurance one year వరకు అయితే కట్టించి ఇప్పిస్తానండి. మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఫిక్స్ రేట్ అండి. ఒక్క రూపాయి కూడా దీంట్లో బార్గెనింగ్ ఏం లేదు. మీకు కావాలంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఎందుకనంటే వెహికల్ మంచి క్వాలిటీ దొరకడమే చాలా కష్టంగా ఉంది. నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి బార్గెనింగ్ చేసి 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 లాస్ట్కి మీ ముందుకైతే తీసుకొస్తాను. మళ్ళీ మీరు బార్గెనింగ్ అడిగితే మీతో బేరం అడిగి వాళ్ళతో బేరం అడిగి అదైతే కుదరదండి. అందుకే నేను ఏ బండి అయినా సరే ముందే వాళ్ళతో బార్గెనింగ్ చేసి, ఎందుకంటే మీకు ఇప్పించిన తర్వాత కూడా నీ ఛానల్లో మళ్ళీ చెప్తాను నేను ఎంతకి ఇప్పించాను ఏంటి అని అన్నది. అది చూసే నా దగ్గర ఇంకా పది మంది అయితే బండ్లు కొంటా ఉంటారు. మూడు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తానండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, తీసుకొని వాడుకోవడం. మూడు లక్షల ముప్పై వేల రూపాయలు బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ప్యూర్ petrol కారు, నలభై నాలుగు వేలు తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫై ఫైనల్ ప్రైస్ ఏం లేదండి, సారీ, అన్ని బండ్లకి ఫైనల్ ప్రైస్ చెప్తా ఉంటాను, ఇదే ఫైనల్ ప్రైస్. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, కార్ అయితే ఇప్పిస్తాను. Okay sir. మరొకసారి వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. దీనికి ట్యాక్స్ నాకు తెలిసి ఒక అరవై వేలు, యాభై నుంచి అరవై వేలు అట్ల వరకు అయితే రావచ్చండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఓకే సార్, thank you అండి.